त्वदीयं सौन्दर्यं तुकन्ये तुलयितुं कवीन्द्रः कल्पं ते कदमपि विरिञ्चि प्रभुतयः यदा लोकौत्सुक्या दमरललनायान्ति मनसा तपोविदुष्पापमपि गिरीशसायुज्य सा पदवीं इश्लोकं लो శ్రీ మాతృ సౌందర్యం లోకాతీతమని స్పష్టం చేస్తున్నారు ఓ హిమవత్ పర్వత పుత్రి నీ సౌందర్యాన్ని చాటి చెప్పటకు బ్రహ్మాది కవిశ్రేష్ఠులు కూడా చాలకున్నారు నీ సౌందర్యాన్ని చూసే కుతూహలం వలన దేవతాశ్రీలు తీవ్ర తపస్సులతో కూడా పొందసాధ్యం కానీ శివ సాయుధ్య పదవిని మనసుతో పొందుతున్నారు అలౌకికమైన దేవీ సౌందర్యం లోకాలలో గల వారిచే చూడలేనిది అది లోకాతీతమైనది అది గ్రహించాలంటే శివునికే సాధ్యం శివ జ్ఞానమే పరతత్వాన్ని తెలియజేస్తుందని ఆ పరతత్వమే లలితయ్యని భావం